ప్రభుత్వ భూముల్లో గ్రావెల్ అక్రమ త్రవ్వకాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ చంద్రశేఖర్ హెచ్చరించారు. తిరుపతి జిల్లా గూడూరు గాంధీనగర్ ప్రాంతంలో టిడ్కో గృహాల సమీపంలోని ప్రభుత్వ భూముల్లో యథేచ్ఛగా గ్రావెల్ అక్రమ త్రవ్వకాలు జరుపుతున్నట్లుగా గుర్తించిన రెవెన్యూ శాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని అనుమతులు లేకుండా గ్రావెల్ తరలిస్తున్న వాహనాలను అడ్డుకున్నారు. ఈ క్రమంలో 3 ట్రాక్టర్లు, ఒక జేసీబీ, ఒక హిటాచి యంత్రాన్ని సీజ్ చేసి గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్ లో అప్పగించినట్లుగా గూడూరు మండల తహసీల్దార్ చంద్రశేఖర్ తెలిపారు. అనుమతులు లేకుండా ఎవరైనా గ్రావెల్ త్రవ్వకాలు చేపడితే వాహనాలను సీజ్ చేసి కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రూరల్ పోలీసులు కేసు నమోదు చేసినట్లుగా తెలిపారు.
అవి వెళ్తూ ఉన్నాయి. వాళ్ళు వెళ్తున్నప్పుడల్లా ఎదురవుతూ ఉన్నాయి అని చెప్పేసి నాకు సమాచారం అందించారు. ఆ సమాచారం మేరకు నేను అవన్నీ కూడా సీజ్ చేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి కేసు ఫైల్ చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఒక జేసీబీ, 3 ట్రాక్టర్లు, ఒక హిటాచి వాటిని సీజ్ చేయటం జరిగింది. సీజ్ చేసి పోలీసు వారికి కేసు నమోదు చేయమని చెప్పేసి నిన్నటి రోజున మేము ఇవ్వటం జరిగింది. ఇది ఎవరైతే అక్రమంగా మట్టి తోలుతున్నారో, ఇసుక అనేది కొంతవరకు ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చినాయి కాబట్టి ఇసుక అక్రమ రవాణా అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఈ మట్టి అనేది మాత్రం ఇక్కడ జరుగుతూ ఉంది అనే చాలా కాలం నుంచి కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా మేము సీజ్ చేయటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి కంప్లైంట్ వచ్చినా కూడా అందరికీ ఇదే రకమైన పనిష్మెంట్ ఉంటుంది. ఇది అందరూ గమనించి ఎవరైతే అక్రమంగా మట్టి తోలుతున్నారో వారందరూ కూడా మానేయాలి. లేదనుకుంటే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. సమస్య ఏమొస్తుందనంటే ఎవరైతే కార్జుకి తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మట్టికి కూడా పర్మిషన్ ఉంటుందన్నమాట. అందువల్ల మాకు పూర్తి స్థాయిలో మా దగ్గర ఎవరెవరికి అనుమతులు ఉన్నాయనేది లేవు. ఒకసారి మేము మైనింగ్ వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకొని వాళ్ళందరినీ కూడా చర్యలు తీసుకుంటాం లేని వాళ్ళ మీద.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.